మున్సిపల్ కమిషనర్ తీరుపై మాజీ మంత్రి perni nani అసహనం వ్యక్తం చేశారు. అధికార తెలుగుదేశం పార్టీకి కమిషనర్ తొత్తుగా వ్యవహరిస్తున్నాడని ధ్వజమెత్తారు ఆయన. అధికార పార్టీ ఒత్తిళ్లతో తమ పార్టీ ఆఫీస్ ముందు డ్రైన్ పై ఉన్న ర్యాంప్ని ప్రోక్లైన్తో ధ్వంసం చేశారని ఆరోపించారు. బాధ్యతాయుతంగా అధికారులు వ్యవహరించకపోతే ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు perni nani.
సార్ అంటే వాళ్ళు వాళ్ళు
నేను సార్ 33 ఏళ్ళకి నేను లీజులో ఉన్నాను. ఈ ప్రాపర్టీ లీజ్ కూడా పే చేసి ఉన్నాను నేను అడ్వాన్స్.
సార్
నన్ను లీజ్ వెకేట్ చేస్తే కోర్టు ఆర్డర్ ఏం లేదు ఈ ప్రాపర్టీ నుంచి.
సార్
డిమాలిషన్ కంటే డిమాలిషన్ చేస్తాక నాకేమి నోటీస్ ఇవ్వలేదు. నువ్వు డీవియేషన్స్ కట్టావని కానీ, నువ్వు ప్లాన్ తప్పుడుతనంగా కట్టావని కానీ
వాళ్ళనే ప్రొసీడింగ్స్ ఇచ్చాము. ప్రొసీడింగ్స్ మీద కదా సార్ కోర్టుకు వెళ్ళింది కదా
ఎందుకు చేయడం? జూలైలో వస్తే ఇప్పుడు దాకా డిసైడ్ చేయకుండా అంత ఇర్రెగ్యులర్గా ఉద్యోగం చేస్తున్నాడండి.
సార్. అలా కాదులేండి సార్, అంటే వాళ్ళు ఇచ్చింది
కాదు సార్, అలా కోర్టు అంటే కూడా భయభక్తులు లేదా? కాకా కోర్టు అంటే కూడా భయభక్తులు లేకుండా ఉన్నాడా మున్సిపల్ కమిషనర్?
వాళ్ళ ఆర్డర్ సార్ అది. అంటే వాళ్ళు ఏం చేశారని అది ఇంతవరకు ఇష్యూ దీని వరకు
అలాగే సార్,
ఈ రోజు ఇష్యూ
మాట్లాడుతున్నాం కాబట్టి ఇవాళ దీని గురించి మాట్లాడుతున్నాం.
నేనేమన్నానంటే మాకైతే ఏమీ కమిషనర్ మాకు నోటీస్ ఇవ్వాలా, ఆర్డర్ ఇవ్వలేదు.
వచ్చింది కాబట్టి.
మా ప్రాపర్టీ మేము లీజ్ అవుట్లో ఉన్నాం ఈ ప్రాపర్టీలో. కట్టిపెట్టమని చెప్పని ఇటువంటి నీచానికి అధికారులు పాల్పడితే కనుక ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. అధికార పార్టీ అధికారం అనేది వాళ్ళ తెలుగుదేశం పార్టీ కొల్లు రవీంద్ర చేతిలో ఉన్నటువంటి అధికారం. బ్యాటరీ లైట్లో బ్యాటరీలు కొత్తగా వేసినప్పుడు ఫుల్లుగా వెలుగుతుంది. రోజు రోజు వాడుతున్న కొందికి బ్యాటరీ వీక్ అయిపోతూ ఉంటుంది. అధికారులు గుర్తుపెట్టుకోండి, రూల్స్ ప్రకారం ఉద్యోగం చేయండి, తప్పుడుతనంగా ఉద్యోగం చేయబాకండి, కక్షపూరితంగా ఉద్యోగం చేయబాకండి. కొట్టారు, మేము ఎక్కడ మాట్లాడట్లా, ఎందుకంటే ఉద్ధరించమని ఓటేశారు కాబట్టి ఆయన ఉద్ధరిస్తున్నాడు కాబట్టి మనం ఎందుకు అడ్డుపడటం అని చెప్పి మేము ఎక్కడ రాలే, మంచిదే కదా ఉద్ధరించు. అట్లానే పక్షపాత ధోరణితో మీ వార్డు ఇన్ఛార్జీలకు డబ్బులు ఇచ్చానో లేదా మీ పార్టీ వాళ్ళు అయితేనో అవి మాత్రం కొట్టరు, అవి మాత్రం ముట్టుకోరు. ఇటువంటి తప్పుడు ఉద్యోగం మానేయమని చెప్పని మున్సిపల్ అధికారులకు హెచ్చరిస్తున్నాం. ఈ తప్పుడుతనాన్ని కట్టిపెట్టమని చెప్పని.